వేమూరు నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబుని నమస్కరించి కోరుకుంటున్నాను. రేపు ఇరవై ఏడవ తారీఖున వేమూరు మండలంలో, వేమూరు నియోజకవర్గంలో వేమూరులో జరిగేటువంటి పోరుబాట విద్యుత్ ఛార్జీల మీద జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద విద్యుత్ ఛార్జీల భారం పడుతున్న దానికి ప్రజల తరపున ప్రశ్నించడానికి రేపు పోరుబాట అనేటువంటి కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గంలో, ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబం మీద ఈ కరెంటు భారం అనేది పడుతుంది కాబట్టి పార్టీలు అనేది చూడకుండా, కులం అనేది చూడకుండా, మతం అనేది చూడకుండా ఈ కరెంటు ఛార్జీల్ని వ్యతిరేకిస్తున్నటువంటి ప్రతి గొంతుక రేపు ఇరవై ఏడవ తారీఖున వేమూరు లో జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి పేద కుటుంబాలు ఎవరైతే ఈ కరెంటు ఛార్జీలు భారంతో నలిగిపోతున్నారో ఆ కుటుంబాల యొక్క గొంతుకగా మారాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాను. నియోజకవర్గంలోని యువతకి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ తప్పుడు విధానాన్ని, ఎన్నికలకు ముందు కరెంటు ఛార్జీలు పెంచ పెంచమని చెప్పేసి చెప్పి పెంచి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కరెంటు ఛార్జీలు భారంగా వేశారు. దీన్ని ప్రశ్నించడానికి వేమూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క యువకుడు బయలుదేరి రేపు వేమూరు నియోజకవర్గ వేమూరుకి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా నేను అక్కడ ఉంటానని చెప్పేసి చెప్తున్నా. మన కుటుంబం కోసం, పేదల కోసం మీరు మీ సమయాన్ని ఖర్చు చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.